కలంకారీ బ్లౌజ్ అండి. ప్రతి బ్లౌజ్ వీడియో మొత్తం మీకు వచ్చే ప్రతి బ్లౌజ్ 1 మీటర్ వస్తుందండి. కన్ఫామ్ 1 మీటర్ లెంత్ ఉంటుంది. అండ్ మీకు ప్యూర్ కాటన్. ఇప్పటివరకు మీరు కాటన్ శారీస్, సో ఒక డిజైన్ చూడండి. సో ఈ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా వీవినేనండి. మీకు ప్రతిదీ ఇక్కడ నుంచి చూపించే ప్రతిదీ కూడా వీవిన్ అని చెప్పాను కదా, థ్రెడ్ వీవినే వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు ఈ వీడియోలో మీకు కాటన్ బ్లౌజెస్ అండి. సో చాలామంది ఇప్పటివరకు అడుగుతున్నారు బ్లౌజెస్ అంటే మనం చూపిస్తున్నాం, బట్ సపరేట్గా వీడియో చేయండి అని అడుగుతున్నారండి. సో ఈ వీడియోలో మీకు కలంకారీ బ్లౌజెస్, వీటితో పాటు థ్రెడ్ వీవెన్ బ్లౌజ్ మొత్తం కంప్లీట్గా వీడియో మొత్తం ఇవే చూపిపోతున్నాను. అండ్ 3 బ్లౌజెస్ మినిమం పర్చేస్ చేయాలండి. మినిమం 3 బ్లౌజెస్ అన్నీ ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి. లేదు సింగిల్ బ్లౌజ్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఏదైనా శారీతో పాటు బ్లౌజ్ ఆర్డర్ చేసుకుంటే రెండు ఒకేసారి షిప్ చేస్తాం. ఎందుకంటే సింగిల్ బ్లౌజ్ అంటే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి ఖచ్చితంగా. సో అందుకని మీకు ఒక సింగిల్ శారీ ఏదైనా తీసుకున్నా దాంతోపాటు మీకు అయినా పంపిస్తాం బ్లౌజ్ అనేది, సింగిల్ బ్లౌజ్. బట్ 3 బ్లౌజెస్ మాత్రం మీరు తీసుకోవాలి కంపల్సరీ. సో వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో మీరు చూస్తున్న కాటన్ బ్లౌజెస్లో ఫస్ట్ డిజైన్ చూసుకుంటే మీకు కలంకారీ బ్లౌజ్ అండి. ప్రతి బ్లౌజ్ వీడియో మొత్తం మీకు వచ్చే ప్రతి బ్లౌజ్ 1 మీటర్ వస్తుందండి. కన్ఫామ్ 1 మీటర్ లెంత్ ఉంటుంది. అండ్ మీకు ప్యూర్ కాటన్. ఇప్పటివరకు మీరు cotton sarees, so Bhavana handlooms అంటే కాటన్స్లోనే చూశారు కదా, బ్లౌజెస్ కూడా మీకు కాటన్లోనే వస్తుంది. ఎవరైతే ఇప్పటివరకు అడుగుతూ ఉన్నారో మీరు కాటన్ బ్లౌజెస్ సో ఇవి సెలెక్ట్ చేయొచ్చు. వీడియోలో చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి. బట్ బ్లౌజెస్ మాత్రం మినిమం 3 పర్చేస్ చేయాలండి ఆర్డర్కి. మీ ఏదైనా వీడియోలో 3 మీరు సెలెక్ట్ చేసి మీరు పర్చేస్ చేయొచ్చు. ఈ బ్లౌజ్ ప్రైస్ వచ్చేసి 180 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. సో మీకు చాక్లెట్ కలర్ వచ్చింది. ఒకవేళ మీకు కావాలంటే ఫొటోస్ కూడా పంపిస్తాం. ఇవి మీరు ఫొటోస్ సెలెక్ట్ చేయొచ్చు. ఫొటోస్లో డైరెక్ట్గా చూసి మీకు ఏ కలర్ కావాలనేది మీరు డైరెక్ట్గా ఆర్డర్ చేయొచ్చు. సో ఈ బ్లౌజ్ కలంకారీ బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజెస్ అన్నీ కూడా మీకు కావాలంటే 1 మీటర్ బ్లౌజెస్ ఇస్తాం. సో లేదు మాకు 2 మీటర్స్ కావాలన్నా 2 మీటర్స్ ఇస్తాం. సో మీరు డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకుంటారు, 3 మీటర్స్ కావాలన్నా 3 మీటర్స్ కూడా ఇస్తామండి. సో మినిమం మీరైతే 1 మీటర్ సో బ్లౌజ్ ఉంటుంది, మినిమం 3 పర్చేస్ చేయాలి. లేదు ఒక శారీ ప్లస్ బ్లౌజ్ కాంబినేషన్ అయినా మీరు ఆర్డర్స్ చేయొచ్చు. ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి. సో కలర్స్ చాలా బాగుంటాయండి. సో బ్లౌజెస్ అన్నీ కూడా. అండ్ ఈ బ్లౌజ్ చూడండి మొత్తం. So hand block design blouse. ఇవన్నీ మీకు కనిపిస్తున్న ప్రింట్ అంతా కూడా hand block print with Kalamkari design వస్తుంది. అండ్ ఇవన్నీ మీకు హోల్సేల్లో, మీకు బల్క్లో కావాలంటే మన దగ్గర వచ్చేసి ఒక డిజైన్కి మీకు కావాలంటే 10 to 15 piece అయినా 15 పీసెస్ అయినా ఉంటుందండి ఒక కలర్కి. మీకు కావాలంటే ఎన్ని పీసెస్ అయినా మనం సప్లై చేయగలం. హోల్సేల్లో మీకు హోల్సేల్ ప్రైస్ కూడా వస్తుంది బల్క్లో తీసుకుంటే. హోల్సేల్ రేట్స్ కోసం ఇప్పుడే వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో ప్రైజెస్ మాత్రం చాలా రీజనబుల్ ఉన్నాయండి. మీరు కావాలంటే ఇప్పుడు పెట్టుబడులకు కావాలన్నా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు బ్లౌజెస్ అనేవి.
సో ఈ బ్లౌజ్ కలర్ కూడా మీకు చాలా బాగుంది, డార్క్ మెరూన్ కలర్ వచ్చింది. ఇవి కూడా all over India free shipping ఉంటుందండి. మీరు మినిమం 3 బ్లౌజెస్, ఇవే కాదు వీడియోలో మీకు చూపించే బ్లౌజెస్ అన్నీ కూడా ఉన్నాయి డిజైన్స్. ఇవి కాకుండా ఇంకా మరిన్ని డిజైన్స్ కూడా ఉన్నాయి. మీకు కావాలంటే అవి కూడా సెపరేట్గా ఫొటోస్ పంపిస్తాము. మీరు ఏవైనా 3 కాంబినేషన్స్ 3 బ్లౌజెస్ తీసుకొని ఆర్డర్ చేయొచ్చు. ఈ కలంకారీ బ్లౌజెస్లో లాస్ట్ కలర్ అండి. సో ఇది మీకు ఫస్ట్ చూపిస్తున్న డిజైన్స్ కలంకారీస్ కదా. సో ఇది లాస్ట్ డిజైన్ ఇలా వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి 180 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇప్పటివరకు మీరు చూసినవి ప్రింటెడ్ అండి, కలంకారీ వచ్చినాయి ప్రింట్. బట్ ఇప్పుడు ఇక్కడ నుంచి చూస్తున్నదంతా కూడా వీవెన్. మీకు బ్యాక్ సైడ్ నుంచి కూడా చూపిస్తాను. థ్రెడ్ వీవెన్, వీవింగ్లోనే మీకు స్మాల్ బుటీస్ వస్తుంది డిజైన్ అంతా కూడా. ఇది వీవెన్లో వచ్చాయి. కలర్స్ కూడా మీకు ఈ కలర్ రాలేదు అనుకోవడానికి లేదు, వీడియోలో ప్రతి కలర్ మీకు అవైలబుల్ ఉంటుంది. సో నియర్లీ 50 వరకు చూపిస్తున్నాను ఒకే వీడియోలో బ్లౌజెస్. ప్రతి బ్లౌజ్ 1 మీటర్ వస్తుంది. వీటి ప్రైస్ 150 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ కలర్ కూడా చూడండి. ఇవన్నీ మీరు ఆర్డర్స్ చేసిన తర్వాత పార్సిల్స్ కూడా డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్ ఇండియన్ పోస్ట్ నుంచి అయినా సరే పార్సిల్స్ పంపిస్తాము. అండ్ ఇందులో ఇంకో కలర్, సో ఈ కాంబినేషన్ చూడండి, మెరూన్ కలర్. వీడియో కొంచెం లెంత్ అయినా ప్రతి కలర్ మీకు క్లియర్గా చూపిస్తున్నానండి. అండ్ ఇవన్నీ మీకు మళ్ళీ కన్ఫర్మ్ చేస్తున్నాను, ప్రతి బ్లౌజ్ ఇవన్నీ కూడా మీకు థ్రెడ్ వీవెన్ అండి. ప్రింట్ అనేది రాదు, జరీ కూడా రాదు, మొత్తం థ్రెడ్ వీవెన్, కంప్లీట్గా థ్రెడ్ వీవెన్ బ్లౌజెస్ ఇవన్నీ ఇలా వస్తుంది. సో ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉందండి. 150 రూపీస్కే ఈ బ్లౌజెస్ మీకు వస్తున్నాయి. మినిమం 3 పర్చేస్ చేస్తే 450 రూపీస్కి మీకు మినిమం ఆర్డర్ అండి. 3 పర్చేస్ చేయాలి కన్ఫామ్గా. సో ఇలా వస్తుంది. లేదు మాకు ఒక బ్లౌజ్ నచ్చింది అనుకుంటే వేరే శారీ ఏదైనా మీరు వీడియోలో సెలెక్ట్ చేసిన వేరే శారీతో పాటు ఈ బ్లౌజ్ తీసుకొనైనా మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులోనే పింక్ షేడ్ అండి, పింక్ కలర్ వచ్చింది. సో చాలా బాగుంది, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. మళ్ళీ మీకు కన్ఫర్మ్ చేస్తున్నాను, క్వాలిటీ చాలా బాగుంది, కాటన్ మాత్రమే ఉంటుంది. ఇవన్నీ మీరు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి కూడా చెక్ చేయొచ్చు. గ్రూప్లో ఏమిటంటే డైలీ మీకు ప్రతి కలెక్షన్స్ అప్డేట్ చేస్తూ ఉంటాం. డైరెక్ట్గా గ్రూప్లో జాయిన్ అయ్యి కలెక్షన్స్ కూడా చెక్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. సో ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్స్కి సో బ్లౌజెస్ పెట్టుబడికి కావాలని చాలామంది అడుగుతున్నారండి. సో మెసేజ్ కూడా చేస్తున్నారు. సో కామెంట్స్లో కూడా సపరేట్గా చేయండి ఒక వీడియో బ్లౌజెస్ మీద అని అడుగుతున్నారు కాబట్టి కంప్లీట్గా మీకు ఎక్కువ డిజైన్స్తో, సో నార్మల్గా 50 డిజైన్స్ ఈ వీడియోలో చూపిస్తున్నాను. క్లియర్గా చెక్ చేయండి, ప్రతి బ్లౌజెస్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇందులో ఇంకొక డిజైన్ చూడండి. సో ఈ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా వీవెనేనండి. మీకు ప్రతిదీ ఇక్కడ నుంచి చూపించే ప్రతిదీ కూడా వీవెన్ అని చెప్పాను కదా, థ్రెడ్ వీవెనే వస్తుంది. ప్రింట్ అనేది అసలు ఏది రాదండి. సో ఇలా వస్తుంది, రాయల్ బ్లూ కలర్ చాలా బాగుంది. ఇదే డిజైన్లో మీకు ఇంకో కలర్ వస్తుంది. సో 1 మీటర్ చూశారు కదా, సో పెద్దది వస్తుంది బ్లౌజ్. మీకు మళ్ళీ కన్ఫర్మ్ చేస్తున్నాను, 1 మీటర్ కావాలన్నా ఇస్తాం, లేదు ఒకే పన్నా 2 మీటర్స్లో కావాలి, 3 మీటర్స్, 4 మీటర్స్ ఒకే పన్నాలో కావాలన్నా మీకు బ్లౌజ్ మీకు సప్లై చేస్తాం. సో పీసెస్ అనేవి, బట్ 1 మీటర్ మీకు బ్లౌజ్ నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ డిజైన్లోనే ఇంకో colour, so dark pink colour వచ్చింది, ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ ఏ హ్యాండ్లూమ్ శారీస్ మీదకైనా, సో మీరు హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ మన ఛానల్లో అంటేనే హ్యాండ్లూమ్ ప్రొడక్ట్సే చూపిస్తామండి. మీరు ఎలాంటి హ్యాండ్లూమ్ శారీస్ మీదకైనా ఈ బ్లౌజెస్ మంచి లుక్ వస్తుందండి, మిస్ కాకండి. బ్లౌజెస్ మంచి కాంబినేషన్ ఉంటే శారీ మంచి లుక్ ఉంటుంది. ఇలా వస్తుంది blouse. Prices 150 free shipping. And ఇందులో ఇంకొక డిజైన్ అండి, ఇప్పుడు మీకు ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను. అండ్ బ్యాక్ సైడ్ నుంచి కూడా చూపిండి అని అడుగుతున్నారు కొంతమంది. చూడండి, బ్యాక్ సైడ్ మీకు వీవెన్ వస్తుంది, కంప్లీట్గా థ్రెడ్ వీవెన్ వస్తుంది. పట్టుకోవడం సో రఫ్గా ఉండడం అలా ఏమి ఉండదు, చాలా బాగుంటుంది మీకు. సో ఇలా వస్తుంది బ్లౌజ్. సో డిజైన్ అంతా కూడా డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక కాంబినేషన్, సో ఇలా వస్తుంది బ్లౌజ్. చూడండి చాలా బాగుంది, మొత్తం మీకు ఆల్ ఓవర్ వస్తుంది. సో డిజైన్ అంతా కూడా మీకు ఎనీ డౌట్స్ ఉన్న డిజైన్స్ గురించి, ఫ్యాబ్రిక్ లెంత్ గురించి, షిప్పింగ్ గురించి, ఎనీ డౌట్స్ డీటెయిల్స్ మీకు తెలుసుకోవాలనుకున్నా ఇప్పుడే వాట్సాప్లో మెసేజ్ చేసి మీరు కన్ఫర్మ్ చేసుకున్నాకే ఆర్డర్ చేయొచ్చు. ఈ డిజైన్లో లాస్ట్ కలర్, సో ఇలా వస్తుంది. ప్రైస్ మాత్రం 150 రూపీసేనండి, ఫ్రీ షిప్పింగ్. ఇది లాస్ట్ కలర్ ఇలా వస్తుంది. అండ్ ఇప్పుడు ఇంకొక డిజైన్ చూపిస్తున్నానండి. సో ఈ డిజైన్ కూడా చూడండి, థ్రెడ్ వీవింగేనండి, కంప్లీట్గా మీకు వీవింగ్లోనే వస్తుంది డిజైన్ అంతా, ప్రింట్ రాదు. మళ్ళీ మళ్ళీ మీకు కన్ఫర్మ్ చేస్తున్నానండి, ప్రింట్ అయితే రాదు. సో రెడ్ కలర్లో వచ్చింది, డార్క్ రెడ్ కలర్లో. అండ్ ఇందులోనే మీకు కలర్ కాంబినేషన్ అంటే చాలామంది ఏంటంటే వీవెన్ ఇష్టపడుతుంటారు, బట్ అవి బుటీస్ టైపా ఇలాగా డిజైన్ టైప్ అనేది సో ఒక్కొక్క పర్సన్ బట్టి ఉంటుంది. సో అందుకే వీడియోలో మొత్తం మీకు డిఫరెంట్గా చూపిస్తున్నాను. ఇంకా వచ్చే కలెక్షన్స్ చూడండి, పూర్తిగా వీడియో అంతా చూడండి. ఒక వీవింగ్లోనే ఎన్ని బ్యూటిఫుల్ డిజైన్స్ ఉంటాయో చూడండి. ఈ కలెక్షన్ అంతా డైరెక్ట్గా మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా చెక్ చేయొచ్చండి. షాప్ దగ్గరకు వచ్చి ఇంకా కలెక్షన్ ఉంటుంది కదా, మీకు వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. మరిన్ని కలెక్షన్స్ షాప్ దగ్గరకు వచ్చి కూడా మీరు డైరెక్ట్గా చూడొచ్చు, లేదా మీకు ఫొటోస్ పంపిస్తాము, ఫొటోస్లో కూడా మీరు కన్ఫర్మ్ చేసి ఆర్డర్ చేయొచ్చు. ఈ డిజైన్లో లాస్ట్ కలర్ వచ్చింది. సో ఈ కలర్ కూడా బాగుంది, డార్క్ నావీ బ్లూ అండి, ఇది బ్లాక్ కలర్ అయితే కాదు. So dark navy blue colour వస్తుంది, 150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇప్పుడు మరొక డిజైన్ చూపిస్తున్నాను. సో ఈ డిజైన్ చూడండి. సో మొత్తం థ్రెడ్ వీవెన్ డిజైన్. ఇది కూడా మీకు బ్యాక్ నుంచి చూపిస్తున్నాను. ఇలాగా మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నా బ్యాక్ సైడ్ థ్రెడ్ చూపించండి, లేదా క్వాలిటీ ఎలా ఉంటుంది, సో ఇవి ఇలాంటి డౌట్స్ are shipping ఎంత టైం పడుతుంది, సో ఇలాంటి డీటెయిల్స్ ఏది తెలుసుకోవాలనుకున్నా ఇప్పుడే మెసేజ్ చేసి డౌట్స్ అన్ని మీరు క్లియర్గా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ అనేవి చేయొచ్చు. షిప్పింగ్ చాలా ఫాస్ట్ ఉంటుందండి. సో మీరు ఆర్డర్స్ చేసిన లొకేషన్స్ బట్టి, మీరు ఎక్కడి నుంచి ఆర్డర్స్ చేశారన్న లొకేషన్ బట్టే షిప్పింగ్ డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. ఎవ్రీ శారీ కూడా మీకు ఫాస్ట్ షిప్పింగ్ ఉంటుందండి. సో చాలా ఫాస్ట్గా అయితే ప్రతి ప్రోడక్ట్ మీకు రీచ్ అవుతుంది. అండ్ హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. సో మీరు 3 బ్లౌజెస్ ఆర్డర్ చేసినా ఇండియాలో ఎక్కడి నుంచి మీరు ఆర్డర్ చేసినా ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు.
అండ్ ఇందులో లాస్ట్ కలర్ అండి. సో కలర్ చూడండి, ఇలా వస్తుంది. కాంబినేషన్స్ కలర్స్ చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఒక కలర్ వచ్చింది మళ్ళీ రాదండి. సో డిఫరెంట్గా ప్రతి కలర్ మాత్రం డిఫరెంట్గా చూపిస్తున్నాను. అండ్ ఇది ఇంకొక డిజైన్ అండి. సో ఇది కూడా మీకు థ్రెడ్ వీవ్నే, ప్రింట్ అయితే కాదు. ఒకవేళ మీరు వీడియోలో చూపించినప్పుడు ప్రింట్ అనుకుంటారేమో. సో బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కూడా చూపిస్తున్నాను. థ్రెడ్డే వస్తుంది, ప్రింట్ అయితే కాదు. సో కంప్లీట్గా బ్లాక్ కలర్లో వచ్చింది డిజైన్ అంతా. ఇట్లాంటివి కట్టుకున్నప్పుడు చాలా బాగుంటుంది లుకింగ్. ఇవి కూడా 150 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇప్పుడే మీరు డైరెక్ట్గా మీ రిలేటివ్స్కి ఎవరికన్నా బ్లౌజెస్ ఇవ్వాలనుకుంటున్నారు పెట్టుబడుల కన్నా, సో డైరెక్ట్గా మాకు మెసేజ్ చేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేస్తే వాళ్ళ లొకేషన్కే మనం ఈ బ్లౌజ్ అనేవి సెండ్ చేస్తామండి. డైరెక్ట్గా మీరు ఆర్డర్స్ చేస్తే వాళ్ళ అడ్రస్ షేర్ చేస్తే మేము డైరెక్ట్గా సెండ్ చేస్తాము. సో ప్రైజెస్ మాత్రం మళ్ళీ చెప్తున్నాను, చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. మన హ్యాండ్లూమ్ శారీస్ అంటేనే మీకు ప్రతి ప్రోడక్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే సప్లై చేస్తామండి. ప్రతి ప్రోడక్ట్ కూడా, అది బ్లౌజ్ అయినా శారీ అయినా హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ అయినా గద్వాల్ కాటన్ శారీ అయినా సరే, ఏ ప్రోడక్ట్ అయినా రీజనబుల్ ప్రైస్లోనే మీకు వస్తుంది. ఈ డిజైన్లో last colour dark red combination వచ్చింది with yellow colour thread design వచ్చింది. సో ఇలా వస్తుంది కాంబినేషన్ అంతా, 1 మీటర్ ఉంటుంది. అండ్ ఇందులో మరొక design, so all over design, ఇదంతా థ్రెడ్ వీవ్ అండ్ డిజైన్ వచ్చింది. సో ఇలా ఉంటుంది. ఒకవేళ అంటే మీకు లైటింగ్ పడడం వలన షేడ్ అనేది కొంచెం డిఫరెంట్గా కనిపించవచ్చు, ఎందుకంటే ఇవి మల్టీ కలర్ అంటే కలనేతలో వస్తున్నాయి కాబట్టి. క్లియర్ కలర్ డీటెయిల్స్ కోసం మాకు మెసేజ్ చేస్తే మీకు కన్ఫర్మ్ చేస్తాం. అండ్ ఇందులో ఇంకో combination mustard with dark red combination వచ్చింది. సో ఈ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ కలర్ నావీ బ్లూ అండి, ఇది బ్లాక్ అయితే కాదు, డార్క్ నావీ బ్లూ కలర్ వస్తుంది విత్ డార్క్ స్కై బ్లూ కలర్లో. ఎంత బాగుంటుందో చూడండి కాంబినేషన్, ఇలా వస్తుంది. మళ్ళీ మీకు చెప్తున్నానండి, మీకు బ్లౌజెస్ కావాలంటే 1 మీటర్ మనం ఇస్తాం, స్టార్టింగ్ 1 మీటర్ నుంచి. లేదు మీకు 2 మీటర్ పన్నా కావాలి, లేదా 3 మీటర్స్, లేదా 5 మీటర్ పన్నా కావాలన్నా మనం సప్లై చేస్తాం. సో పన్నా మీకు ఎలాంటిది కావాలనేది మనకి మెసేజ్ చేస్తే మీకు ఈ డిజైన్లోనే సప్లై చేస్తాం. విత్ ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. అండ్ చాలామంది వైట్ అడుగుతూ ఉంటారు కదా, white with black colour combination, thread weave and blouse చాలా బాగుంది. ఇది కూడా ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్, మళ్ళీ చెప్తున్నాను, వీడియోలో చూపించినవి కొన్ని డిజైన్స్ మాత్రమే. మరిన్ని డిజైన్స్ మీకు ఫొటోస్ కావాలన్నా మాకు మెసేజ్ చేస్తే మీకు కలెక్షన్ ప్రతిదీ షేర్ చేస్తాం. క్లియర్గా చెక్ చేయండి ప్రతి ప్రోడక్ట్. సో మేము పంపించే ఫొటోస్ కూడా చూసి మీరు ఆర్డర్ చేయొచ్చు. వీటి ప్రైస్ కూడా చాలా రీజనబుల్లోనే చూపిస్తున్నాం, 150 rupees free shipping. 2 designs చూపించాం, కలంకారీ విత్ ఈ thread weave and 180 and 150 combinations. ఏవైనా మీరు 3 బ్లౌజెస్ పర్చేస్ చేస్తే ఆర్డర్ అనేది మీకు షిప్ చేస్తాము, లేదా 1 శారీ విత్ 1 బ్లౌజ్ కాంబినేషన్ అయినా మీరు తీసుకోవచ్చు. Thanks for watching.